కూడా నిజాలు నిగ్గు తెలిసేటువంటి వాళ్ళు కాబట్టి ఈ వాస్తవాన్ని ఒక్కటి కూడా మిస్ కాకుండా ప్రజానికానికి తెలియజేసేట్లుగా దయచేసి రానివ్వండి. ప్రతి ఒక్కరికి ఈ విషయం చేర చేరవేర్చే విధంగా చేయండి. మళ్ళీ నేను చెప్తా ఉన్నా, ఇంకా పదిహేను రోజులు టైం తీసుకున్నా పర్వాలేదు. విజేందర్ రెడ్డి గారిది కానీ, తిరుపతి రెడ్డి గారిది కానీ, మా ఎమ్మెల్యే ఝాన్సీ రెడ్డి మేడంది కానీ, సారీ మా యశస్విని రెడ్డి మేడంది కానీ, మా ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి మేడంది కానీ, ఎవరి ప్రమేయం ఉన్నా కూడా మీరు దయచేసి అదే పనిలో ఉండండి, అదే పనిగా దాని వెంబడి తిరగండి. మీరు సాక్ష్యాధారాలు సేకరించండి. ఎంత కష్టపడైనా కూడా సాక్ష్యాధారాలు సేకరించి ప్రజల మధ్యలో వీళ్ళు తప్పు చేశారని చూపించండి. ఇది నేను క్లియర్గా చెప్తా ఉన్నా. ఇలా నిరాధారమైన ఆరోపణలు చేశారు కాబట్టి సంబంధిత వ్యక్తులు ఎవరైతే నిన్న బస్వ మల్లేశం, చింత రవి అనేటువంటి ఇద్దరు ఎవరైతే ఉన్నారో వారిద్దరికి సంబంధించి నా ప్రతిష్టకు భంగం కలిగించారు అని చెప్పేసి నిరాధారమైన ఆరోపణలు చేశారని చెప్పేసి వారి ఇరువురు పైన నేను ఈరోజు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయబోతా ఉన్నా. దీని మీద వారు తగ్గినా మా మేడం కానీ మేము కానీ తగ్గేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ వారు ఇంట్లో ఉన్న పూర్తి స్థాయిలో అమ్మిన వారిని, కొన్న వారిని, మధ్యవర్తులని అందరినీ పిలిపించి సంబంధిత అధికారుల ద్వారా పూర్తి విచారణ చేపట్టి అతి త్వరలో అసలు దోషులు ఎవరు, అసలు ఏం జరిగింది అనేటువంటి దాని మీద పూర్తిగా చర్యలు చేపట్టక తప్పదు. అట్ the same time మా పార్టీలో ఉన్నటువంటి ఎవరైనా తప్పు చేస్తే మా మండల పార్టీ అధ్యక్షుల ద్వారా, బ్లాక్ పార్టీ అధ్యక్షుల ద్వారా, మా ఇన్ఛార్జి గారి ద్వారా వారిని ఖచ్చితంగా తక్షణమే సస్పెండ్ చేస్తాం. అందులో అనుమానమే లేదు. ఇంతకుముందు మా పెద్దలు చెప్పినట్టు ఇది ప్రజాపాలనకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కాబట్టి పార్టీ పరంగా వాళ్ళన్నీ కూడా ప్రజలకు న్యాయం జరిగే విధంగా తీసుకుంటారు. కాబట్టి ఆకాశానికేసి ఉమ్మితే ఎవరైతే మా ఝాన్సీ రెడ్డి గారు, మా యశస్విని రెడ్డి గారు ఉన్నారో, ఎవరైతే వారిని ఆకాశానికేసి ఉమ్మితే ఆ ఉమ్ము తిరిగి మన మొహం మీదనే పడుతుంది. దయచేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు గమనించాలి. మీరు అలా ఒక మంచి వైట్ పేపర్ను ఒక ప్రజా సేవ చేయడానికి వచ్చినటువంటి వ్యక్తుల మీద నిరాధారమైన ఆరోపణలు చేసి ఏదో చేయాలని బురదల్లే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మీరు పైకి ఉమ్మితే అది మళ్ళీ తిరిగి మీ మీదనే పడుతుంది. అది దయచేసి గమనించాలని చెప్పి మీ అందరికీ కోరుతూ ఈ సదావకాశం కల్పించిన మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.